ఆత్మ అయితే తండ్రిది. ఇందాక బాలాజీ గారు చెప్పినట్టు చాలా గొడవలు జరుగుతున్నాయి, చాలా చాలా గొడవలు జరుగుతున్నాయి. ముక్కు ముఖం మిడిమిడి జ్ఞానం అది ఇది తెలియని వాళ్ళు ఎంతోమంది స్పీకర్లు అయిపోయారు, రకరకాలుగా వాదిస్తూ ఉంటారు. అవన్నీ చూసి సంఘాలు విశ్వాసులు పాడైపోతున్నారు. వాళ్ళు ఎలాగా పాడైపోయారు, మిగతా వాళ్ళు కూడా పాడైపోతున్నారు. సేవకులకి తమ్ముళ్ళకి నేను చెప్పేది ఏంటంటే, సమాజానికి ఉపయోగపడేది ఉంటేనే చెప్పాలి మనం. సమాజానికైనా, సంఘంలోనైనా, యూట్యూబ్లోనైనా, వాట్సాప్లోనైనా ఏం చేయాలమ్మా? సమాజానికి అవసరమైతే మీ నోటంట అనుకూల వచనమే పలకాలి. ఎదటివాడికి మేలు కలిగేదే పలకమని బైబిల్లో ఉంది. నీ ఇష్టానుసారంగా మన మన యూట్యూబ్ని పెంచుకోవడానికి, మన సబ్స్క్రైబర్ని పెంచుకోవడానికి, ఏమో మన ప్రసంగాలు చాలామంది చూస్తారని చెప్పుకోవడానికి నోటికి ఏదొస్తే అది వాగి దేవుని పరువుని తీసేసేవాళ్ళు చాలామంది ఉన్నారు. మరి అలాంటి వాళ్ళని చూసి రాశారనుకుంటున్నాను ఈ ప్రశ్న. ఏమండి, సంఘం సంఘ బిడ్డలు రాశారు. యేసుస్వామి రక్తమాంసములు ఎవరివి? ఆత్మ అయితే తండ్రిది కదమ్మా. ఆయనకున్న రక్తమాంసాలు కలిగిన శరీరం ఎవరిది? ఆదాము నుండి వచ్చిందా, లేక యేసుస్వామిని ప్రత్యేకమైనవా, లేక యేసుస్వామివి ప్రత్యేకమైన శరీరాలు రక్తమాంసాలు ఆయన వేరా, ఆదాము నుంచి వచ్చిందా అని అడుగుతున్నారు. మీరేమనుకుంటున్నారు? తల్లిదండ్రుల నుంచి రాలేదని గొడవ చేస్తున్నారు యూట్యూబ్లో. యేసుప్రభు గారి శరీరం తల్లిదండ్రులకు ఉన్న శరీరం కాదంట, గొడవలు చేస్తున్నారంట ఇప్పుడు. అలాంటి వాళ్ళు కూడా వచ్చారు. ఏమండి, అలాంటి వాళ్ళు కూడా వచ్చాడు. ఎందుకంటే యేసుప్రభు గారిని తండ్రి నీవు నా కుమారుడవు అన్నాడు కదా. నీవు నా కుమారుడవు, నేను నిన్ను కనియున్నానని డైరెక్ట్గా చెప్పడం వల్ల యేసుప్రభు గారికి యెహోవా దేవుడికి సంబంధమే కానీ ఆదాముకి యేసుప్రభుకి సంబంధం లేదంటున్నారు. శరీరం ఆదాముది కాదంటున్నారు కదండి. మరియమ్మ గారి శరీరంలో యేసుప్రభు గారికి వాటా లేదంటున్నారు. ఎంత తప్పు అండి అది అసలు. ఏమ్మా, యేసుప్రభు గారి శరీరం నూటికి నూరు శాతం మానవ శరీరం, ఆదాము నుంచి వచ్చిన శరీరమే. ఇప్పుడు కొంత చెప్తాను మీకు, మిగతా కొంత ఎవరైనా వస్తే అప్పుడు మాట్లాడతాను. ఎందుకంటే కొన్ని బుల్లెట్స్ దాచుకుంటాను నేను ఎప్పుడును. మీ పది మందితో పోకూడదు, చాలామంది దగ్గర తీసే చెప్పాలి. అర్థమైందా? యేసుక్రీస్తు ప్రభు వారు ఈ మధ్యలో కొన్ని కొన్ని కొత్త ప్రసంగాలు కూడా వింటున్నాం. యేసుప్రభు గారికి ఇచ్చిన శుక్రకణం ఏమండి, దేవుడి శుక్రకణం అంట. దేవుడికి శుక్రకణాలు, అండాలు, ఏమండి, ఈడి పిండం ఇలాంటివి ఉంటాయండి అసలు.
అసలు ఎంత మాయ అండి. ఏమి నమ్ముతున్నారండి కదమ్మా? ఏది ఏది నమ్ముతున్నారు అసలు? వింటున్నారా? ఏ ఏ ఏ పిండమైనా లేదంటే ఏ వ్యక్తి అయినా బాల్య దశలో అమ్మ కడుపులో పెరుగుతున్నాడంటే అమ్మ తాలూకా బ్లడ్ తప్పనిసరిగా వచ్చి ఉండాలి. చదువు సంధ్యలు లేకుండా వాక్యం చెప్పడానికి వచ్చేసి ఏమండి, ఒక మనిషి భూమి మీదకి పుట్టుకు రావాలంటే నాన్న నుంచి కొన్ని క్రోమోజోములు, అమ్మ నుంచి కొన్ని క్రోమోజోములు వస్తేనే శరీరం ఏర్పడుతుంది. ఏమి తెలియ వీళ్ళకి తెలుసా? ఈ శరీర ఆత్మ రావడానికి యెహోవా దేవుడే కారణం, ఆదాము కాదు. యెహోవా దేవుడు కారణం. శరీరం రావడానికి అమ్మ నాన్న ఇద్దరు ఉండాలి, ఇద్దరు తాలూకా కణాలు ఉండాలి, ఇద్దరు తాలూకా క్రోమోజోమ్స్ కావాలి. నాన్న దగ్గర నుంచి వచ్చేటువంటి ఇరవై రెండు జతలు, అమ్మ దగ్గర నుంచి వచ్చేటువంటి ఇరవై రెండు జతలు, ఇరవై మూడు జతలు క్రోమోజోములు ఉంటాయి కదా, ఇవన్నీ కలగాలి. నాన్న దగ్గర నుంచి వచ్చేటువంటి సెక్స్ క్రోమోజోమ్ అన్నట్టు ఉంటుంది, అంటే లింగ నిర్ధారణ. పుట్టబోయే పాప పాప అవుతుందా పురుషుడు అవుతాడా అనేది ఎవరి చేతిలో ఉంటుంది? తండ్రి చేతిలో ఉంటుంది, అమ్మ చేతిలో ఉండదు. అమ్మ ఎప్పుడు కూడా శరీరానికి కావలసిన కణాలు ఇస్తాయి. చేతులు, కాళ్ళు, ముక్కు ఇవన్నీ ఏర్పడటానికి మాత్రమే కావలసినటువంటి క్రోమోజోమ్స్, జన్యువులు అవే ఇస్తుంది. ఈ లింగ నిర్ధారణ అనేది నాన్న ఇస్తాడు. ఈ శరీరంతో పాటు లింగ నిర్ధారణ కూడా నాన్నతో వస్తుంది. ఇదంతా తెలియకుండా ఆదాము గారి శరీరం కాదని ఒక్క మాటతో తెలియజేస్తారు. కనుక మరియమ్మ గారి గర్భంలో యేసుప్రభు గారు ఉన్నారు అంటే ఆ అమ్మ తాలూకా బ్లడ్ ఆయనకి తప్పనిసరిగా వస్తుంది. ఇంకా వీళ్ళు ఏమనుకుంటున్నారంటే, అయితే మానవ శరీరంలో వచ్చిన రక్తం ఉంటే పాపే కదా యేసుప్రభు అనుకుంటున్నారు. అండి, పాపం రక్తంలో ఉండదురా బాబు. రక్తంలో రోగాలు ఉంటాయి. రక్తంలో ఏముంటాయమ్మా? కనీస జ్ఞానం లేదు. రక్తంలో పాపం ఉండదు తెలుసండి. రక్తంలో ఏముంటుంది? వ్యాధులు ఉంటాయి. రక్తంలో సెల్స్ ఉంటాయి, వైట్ బ్లడ్ సెల్స్ ఉంటాయి, రెడ్ బ్లడ్ సెల్స్ ఉంటాయి, ఏమా రక్త ఫలకికలు ఉంటాయి. డెంగ్యూ జ్వరం వచ్చినప్పుడు ప్లేట్లెట్స్ పడిపోయి అంటారు కదా, అవి అందులో ఉంటాయి. ఇలాంటివన్నీ ఉంటాయి. మనిషి నుంచి వచ్చిన రక్తం పాపం కదా. పాపం అనేది హృదయానికి సంబంధించింది.
మనసుకు సంబంధించింది. కాబట్టి ప్రియులరా, వీళ్ళందరి కళ్ళు తెరుచుకుంటానికి బ్రహ్మాండమైన రెఫరెన్స్ ఉంది చూడండి ఇప్పుడు. ఏమ్మా, యేసుస్వామి గారి రక్త మాంసాలు ఎవరివి? ఆదాము నుండి మరియమ్మ గారి నుండి ఏమ్మా వచ్చినవా, లేక యేసుస్వామి గారికి ప్రత్యేకంగా వచ్చిందా? వీళ్ళిద్దరి నుంచి కాకుండా అడుగుతున్నారు. ఎలాగొచ్చిందో చూడండి. రోమీయులకు రాసిన పత్రిక, రోమీయులకు రాసిన పత్రిక ఎనిమిదో అధ్యాయము, ఎనిమిదో అధ్యాయము మూడు నాలుగు వచనాలు. శరీరమును అనుసరించక ఆత్మను అనుసరించియే
दोस्तों Motorola Edge fifty Neo में Motorola ने भर भर के सेगमेंट बेस्ट फीचर्स दिए हुए।
It's India's lightest.
నడుచుకొని మన యందు ధర్మశాస్త్ర సంబంధమైన నీతి విధి నెరవేర్చే వరకు పాప పరిహారము నిమిత్తము దేవుడు తన సొంత కుమారుణ్ణి పాప శరీర ఆకారముతో పంపి. అండర్లైన్ చేసుకోండి, తన సొంత కుమారుణ్ణి పాప శరీర ఆకారముతో పంపి అంటే మరి ఇప్పుడు దేవుడి దగ్గర నుంచి వచ్చుంటే ఈ శరీరానికి పాపం ఎందుకు ఉంటుంది? దాని ఆకారం పాపం ఎందుకు అవుతుంది? అంటే యేసుప్రభు గారు ధరించుకున్న శరీరం కూడా ఎలాంటిది? పాప శరీర ఆకారమే. కానీ ఆయన పాపం చేయడు. అదే ఆయన స్పెషల్, చేయడు. తెలుసా మీకు? యేసుప్రభు గారు ధరించుకున్నటువంటి శరీరం కూడా పాప శరీర ఆకారంతోనే పంపానన్నాడు, స్పెషల్గా పంపలేదు అంటున్నాడు. మరి చదవాలి కదా బైబిల్ గొప్పగా. ఏమైపోతారు సమాజం ఇలా దెబ్బలాడుకుంటే మనం? ఏమా, యేసుప్రభు గారు కూడా ఆయన మానవ శరీరం లేకుండా మహిమ శరీరంతో వచ్చి శిలువ మీద చనిపోవడానికి కూడా గొప్పతనం ఏముంది? ఈ శరీరంతోనే రావాలి. ఈ శరీరం ఉన్నా కానీ తప్పు చేయకుండా బ్రతకాలి, అప్పుడే కదా గొప్పోడు అవుతాడు. ఇప్పుడు చదవండి, ఏ తండ్రి తన కుమారుణ్ణి పాప శరీర ఆకారముతో పంపి, అంటే యేసుప్రభు గారి శరీరం ఎవరిది? పాప శరీర ఆకారం కలిగింది. ఆ శరీరం ఎవరికి ఉంది భూమి మీద? మనుషులకు ఉంది. ఆదాము నుంచి అందరికీ ఉంది. అదే శరీరం తెచ్చుకుని ఏ తప్పు చేయకుండా విజయం సాధించి పరలోకానికి వెళ్ళాడు. అంతేనమ్మా? యేసుప్రభు గారికి ఉన్న శరీరం ఆదాముదేనా? ఆదాముదేనా? వెరీ గుడ్, మీరు వింటే చాలు.
ఒకరి నుండే వచ్చినాయి కదా, అందరు ఇద్దరి నుండి వచ్చినాయి కాదు కదా.
ఆహా, వెరీ గుడ్. చెల్లమ్మ ఇంకో ప్రశ్న వేశారు.
కొన్ని ఆ తండ్రి నుండి కొన్ని తల్లి నుండి వస్తుందని అంటారు.
అన్నాను కదా.
కానీ తనకు ఒకరి నుండి వచ్చింది.
ఒకరికి ఇద్దరి శరీరం ఏర్పడటానికి తల్లి తండ్రి ఉండాలని చెప్పారు కదా అన్నయ్య, మరి ఇప్పుడు మరియమ్మ గారికి ఒక్కరి నుంచే వచ్చింది కదా అంటున్నారు. ఏమండి? అలా రావడానికి దేవుడు కారణం. దేవుడు అలా పుట్టించాడు ఆయన్ని. పురుషుని సహాయం లేకుండా కేవలం అమ్మ ద్వారా వచ్చేలా చేశాడు. దీనికి ఒక బ్రహ్మాండమైన సైన్ చెప్తాను, వినాలి మీరు. ఎందుకంటే బైబిల్ బోధించే వాళ్ళకి ఎన్ని సంగతులు తెలియాలి, నోటికొచ్చిన వాళ్ళు మాట్లాడకూడదు, తెలుసండి. శాస్త్రవేత్తలు ఒక గొర్రెను పట్టుకుని దాని చెవునున్న కణం ఒకటి తీసి, గొర్రెనే కాదు ఆడపిల్లలు ఎవరు ఉన్నారు కదా, మీలో నుంచి ఎక్కడి నుంచి అయినా సరే, మీ చర్మ కణాల నుంచి ఏదైనా సరే అండి, మూల కణాలు అంటారు. ఆ మూల కణం నుంచి ఒక చిన్న సెల్, అండం అవసరం లేదు, అండ అండం అవసరం లేదు, శుక్రకణం అవసరం లేదు. మూల కణాల్లో ఎక్కడి నుంచి అయినా ఫిమేల్ నుంచి ఒక సెల్ తీస్తే ఆ సెల్ నుంచి ఆ ఒక్క కణం నుంచి పిల్లల్ని పుట్టించేయచ్చు. దానికి అమ్మ అవసరం లేదు, నాన్న అవసరం లేదు, కణం ఉంటే చాలు. దీనికి ముందుగా జరిగింది ఏంటంటే, దీనికి ముందు ఒక పది సంవత్సరాల క్రితం జరిగింది ఏంటంటే, ఏమా సైంటిస్టులు డాలీ అనే గొర్రెను పుట్టించారు. ఏం పేరు దాని పేరు? డాలీ. ఎక్కడి నుంచి పుట్టించారు? మగ గొర్రెని ఆడ గొర్రెని కలిపి కాదు, ఒక గొర్రె చెవిలో నుంచి చెవి నుంచి ఇలా కణం తీసి ఆ కణాన్ని టెస్ట్ ట్యూబ్ బేబీలో పెంచి ఏమా దాని నుంచి మామూలు గొర్రె పుట్టుకొచ్చేసింది. ఇది మనం తెచ్చుకుంటున్న మాంసానికి వండుకుంటానికి అలాంటి దాన్ని పుట్టించేశారు. దానికి నాన్న ఎవరు? ఎవరు లేరు. అర్థమైందమ్మా? అలాగే మగవాళ్ళు సహాయం లేకుండా కేవలం ఆడపిల్లల ద్వారానే పిల్లల్ని పుట్టించే పద్ధతి వచ్చింది. ఇప్పుడు ట్రెండ్ అది, ఇప్పుడు అలా జరుగుతుంది. దానికి నాన్న అవసరం లేదు, అమ్మ అవసరం లేదు, కణముంటే చాలు. ఇలాంటి ప్రాసెస్ కంటే గొప్పది మరియమ్మ గారి జీవితంలో జరిగింది. కాబట్టి పురుషుని సహాయం లేకుండానే మరియమ్మ గారు యేసుప్రభు గారికి జన్మనిచ్చారు. ఆయన ఆయన ఆమెలో ఎదిగిన పిండంగా బయటకు వచ్చాడు గనక ఆమె తాలూకా బ్లడ్ ఆయనలో ఉంటుంది. అందుకే ఆయన యూదా గోత్రపు సింహంగా పిలువబడ్డాడు. ఎందుకు? ఆ గోత్రానికి చెందిన వాళ్ళే వీళ్ళు, యోసేపును ఏళ్ళును మరియమ్మ గారును. తెలుసండి? వింటున్నారమ్మా? అలాగా వెనక్కి వెళ్ళామనుకోండి, రూతు ఇంకెవరు నయోమి వీళ్ళు ఉన్నారు కదా, వాళ్ళ కాలంలో రూతు బోయజుని పెళ్లి చేసుకున్నప్పుడు ఏమా ఓబేదోదేమో ఎవరో ఒక ఆయన పుట్టాడు. ఓబేది ఏదో పేరు ఉంటుంది, ఓబేది కదా, ఆయన పుట్టాడు. ఆయన నుంచి యెషయా వచ్చాడు. యెషయా అంటే దావీదు గారి నాన్నగారు వచ్చాడు. దావీదు గారికి పన్నెండు మరి ఎనమండుగురు కుమారులు ఉన్నారు. అలాగ వస్తే వాళ్ళల్లో నుంచి యూదా గోత్రం వచ్చింది. ఆ గోత్రంలో నుంచి మరియమ్మ గారికి వివాహానికి నిశ్చితార్థం చేయబడినటువంటి యోసేపు వచ్చాడు. అలాగ యోసేపు గారు నుంచి మరియమ్మ గారి నుంచి యేసుప్రభు గారు ఒక గోత్రానికి చెందినవాడుగా వచ్చాడు. ఆమె బ్లడ్ ఈయనలోకి వచ్చింది. ఇది జరిగింది. కాబట్టి ఆయన పాప శరీర ఆకారముతో పంపాడు అంటే ఈ పాప శరీర ఆకారం ఆయనకి ఇచ్చింది ఎవరు? తండ్రి అయినా దేవుడు. మహిమ శరీరం ఇచ్చాడా? పాప శరీరం ఆకారం ఇచ్చాడా? అంతే. ఎప్పటికైనా తెలుసుకుని తప్పు మాట్లాడకండి. ఇంకా ఇంకా అర్థమైపోతే డైరెక్ట్ నాకు ఫోన్ చేయండి. ఏమా? రైట్.